నీరు తాగడం మంచిదేనా? డాక్టర్లు చెప్తారు కదా రోజుకి మూడు లీటర్లు నీళ్ళు తాగమని. కానీ అంతకంటే ఎక్కువ తాగితే ఏం జరిగింది? అధికంగా వాటర్ తాగితే పైకి పోవడం గ్యారంటీనా? బేసిక్గా అందంగా ఉండాలన్నా ఆరోగ్యకరంగా ఉండాలంటే రోజుకి ఇన్ని లీటర్ల నీళ్ళు తాగమని చెప్పేసి డాక్టర్లు చెప్తూ ఉంటారు. కొంతమంది నీరు తాగితే మంచిది కాదని చెప్పేసి ఎక్కువ తాగుతూ ఉంటారు. సో అది ఏం ఏం జరుగుతుంది వాటర్ ఎక్కువగా తాగితే? నీరు లేకపోతే ఈ ప్రపంచంలో ఏ జీవి లేదని చెప్పొచ్చు. జంతువులు, మనుషులు ప్రతి ఒక్కరికి కూడా నీరే జీవనాధారం. మనలో కూడా దాదాపు ఒక డెబ్బై ఎనభై శాతం నీళ్ళే ఉంటుంది. చుక్క నీరు కోసం కొందరు ఎన్ని ఇబ్బందులు పడతారంటారు. సో అలాంటిది అధిక మొత్తంలో నీరు తీసుకోవడం వల్ల వచ్చే సమస్యలు ఏంటి ఇప్పుడు చూద్దాం. అధికంగా వాటర్ తీసుకోవడం వల్ల కాళ్ళు, చేతులు, ముఖం భారీగా ఉబ్బిపోతాయి. కొన్నిసార్లు వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల తాగ తాగకపోవడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతుంది అనమాట. వాటర్ తీసుకున్నా తప్పే, ఎక్కువ తీసుకున్నా తప్పే, తక్కువ తీసుకున్నా తప్పే. మోతాదుకు మించి వాటర్ తీసుకోవడం వల్ల వికారం, వాంతులు, నీరసం, అలసట, తలనొప్పి ఇవన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. వీటితో పాటు మనం టాయిలెట్కి మూత్రం మూత్రం రావడం పదే పదే జరుగుతూ ఉంటుంది అన్నమాట. లిమిట్ వరకు మాత్రమే నీళ్లు తీసుకుంటే మంచిది. నిజానికి రోజుకి కనీసం మూడు లీటర్ల నీరు తాగడం మంచిదని చెప్పేసి ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. బట్ ఏంటంటే ఇది శరీరాన్ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది. లావుగున్నటువంటి వ్యక్తులు కొంత ఎక్కువ నీరు తీసుకుంటూ ఉంటారు, సన్నగా ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం నీరు తక్కువగా తీసుకుంటుంటారు. కానీ ఓవరాల్ గా మినిమం వచ్చేసి యావరేజ్ త్రీ లీటర్స్ అనమాట. అయితే ఏంటంటే ఎక్కువగా నీరు తీసుకుంటే కనుక సోడియం గాఢత రక్తంలోకి చేరుకొని కణజాలాల వాపుకి కారణమవుతుంది అనమాట. ఈ వాపు వచ్చేసి శరీరంలో మెదడుతో పాటు అనేక ప్రాంతాలు ఏర్పడుతుంది. దీనివల్ల కొన్నిసార్లు ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుందట. అయితే కొందరు ఎక్కువగా నీరు తాగడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. వ్యాయామం చేసేటప్పుడు చెమట ఎక్కువగా పోవడం, అదేవిధంగా బాడీలో నీటి స్థాయిలో తగ్గకుండా ఉండేందుకు వారు వాటర్ తీసుకుంటూ ఉంటారు. అలాగే మానసిక సమస్యలతో బాధపడే వారు కూడా ఎక్కువగా వాటర్ తీసుకుంటారని చెప్పేసి నిపుణులు చెప్పడం జరుగుతుంది. కానీ ఏంటంటే వాటర్ తీసుకోండి, కానీ అధికంగా తీసుకోవద్దు. అమృతం కూడా ఒక స్థాయికి మించి తాగితే విషంగా మారిపోద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి రోజుకు మూడు లీటర్లు ఓకే, లేదు మీకు వాటర్ చాలట్లేదు, గొంతు ఆరిపోతా ఉందనేది మనకి బేసిక్ ఏంటంటే మన బాడీ చెప్పిద్ది అనమాట. ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు లేగాలి, ఎప్పుడు వాటర్ తాగాలి, ఎప్పుడు తిండి తినాలని. వాటర్ కావాల్సి వస్తే కనుక వెంటనే గొంతు ఆరిపోద్ది, నడి నాలుక తడారిపోద్ది. అదే ఆకలేస్తే కనుక పొట్టలోనే చెప్పిద్ది అనమాట. అదేవిధంగా ఈ ఇండికేషన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు ఆకలి వేసినా లేదంటే వాటర్ దప్పికైనా సరే. బట్ ఏంటంటే మినిమం మూడు లీటర్లు తాగితే కనుక ఫ్రెష్గా ఉంటుంది బాడీ అంతా కూడా, ఆరోగ్యకరంగా ఉంటుంది, జీర్ణ వ్యవస్థ అంతా.